西巴耶尼罗，木扎大西巴西巴西巴耶尼罗，西巴西巴西巴耶尼罗，木扎大西巴西巴西巴耶西巴西巴西巴耶尼罗。<music> ోద చవితూ శివ శివ శివయో ఆగమ సిద్ధాంత కోలద చ పవితు శివ శివ శివయో సింహ షోదా చెు శివ శివ శివయో జన్ శివ శివ శివాన్ని సో

శివ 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 శివాన్ని

శివాన్ని శివాద శివా బాధ శివా శివా శివే పాల మళ్ళీ అవే కాద శివా శివా శివ ఎన్ని సో పాల మే వోళి అివా శివాన్ని సో

ఆ కోడల్ శివ శివాది బాదల శివాన్ని శివా శివా 晴れすぎにまさか。